ఎందుకంటే నేను ఒక పాస్టర్ని మాత్రమే కాదు, నేను చాలాసార్లు చెప్పినా మరలా చెప్తున్నా, అరబిందో ఫార్మాసిటికల్స్ కంపెనీ, ఇది నేను పనిచేసే కంపెనీ పేరు. హైదరాబాద్లో ఎవరైనా ఉంటే ఫార్మాసిటికల్ కంపెనీలో టాప్లో ఉండే కంపెనీస్ అంటే డాక్టర్ రెడ్డీస్, తర్వాత అరబిందో ఫార్మా, ఆ తర్వాత హెటిరో, ఇలా చాలా కంపెనీలు, కొన్ని కంపెనీలు ఉంటవి. అలాంటి ఒక ఎంఎన్సి కంపెనీలో నేను పనిచేస్తాను, వర్క్ చేస్తాను. టూ థౌజండ్ సిక్స్ నుంచి అరబిందో ఫార్మాసిటికల్లో నేను ఎంప్లాయర్గా ఉన్నా. అప్పటి నుంచి అక్కడ జాబ్ చేస్తున్నా. అలాగే నేను మా మిస్సెస్ ఇద్దరం కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్స్. ఏదో చదువు లేక అంటారు కదా, ఏమి ఇక చదువు రానోళ్ళు మరి సేవకులుగా తయారైనట్టు నేను అలా కాల. ఇద్దరం పోస్ట్ గ్రాడ్యుయేటే. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ, మా మిస్సెస్ ఎంఎస్సి కార్డియాలజీ. ఆవిడ నర్సింగ్ కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి టీచ్ చేస్తుంది, ఫైనల్ ఇయర్ వాళ్ళకి, ప్రొఫెషనల్. అలాంటి ప్రొఫెషనల్గా ఉండే మేము మా కుటుంబం. సరే, నేను లైవ్లు పెడుతున్నా, అది ఎందుకు పెడుతున్నా నేను లైవ్లు? నేనేదో దీని యూట్యూబ్ మీద నాలుగు రాళ్ళు సంపాదించుకుందామని కాదు, నేను సంపాదించుకుంటున్నా కదా, ఆ సంపాదనలో నుంచి నేను కొంత ఖర్చు పెట్టి సమాజానికి కూడా ఏమైనా చేయాలని ఈ లైవ్లు పెడుతున్నా. మన ఛానల్ చూసే వాళ్ళకి తెలుసు, ఇద్దరు పరిచయం ఉండే ఉంటారు, వినయ్ కుమార్ అనే వ్యక్తి, రెండోది ఈ ఆర్పి అనే వ్యక్తి. మన ఛానల్లోకి వచ్చి మాట్లాడడం ద్వారానే ఇప్పుడు కొంచెం క్రైస్తవ సమాజంలో వాళ్ళకి వీళ్ళకి తెలుస్తుంది. తర్వాత వీళ్ళు ఇంకొక సహోదరుడి ఛానల్ సిజేఎన్సి అని ఉంటుంది, ఎజ్రాబాబు గారి ఛానల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నా, లేకపోతే ఇప్పుడు ఏకేడబ్ల్యూ అనిల్ కుమార్ గారి ఛానల్లోకి వెళ్ళినా కొద్దో గొప్ప గుర్తింపు వీళ్ళకి ఎలా వచ్చిందంటే మన ఛానల్ ద్వారానే వచ్చింది. వీళ్ళు మన ఛానల్లో మాట్లాడేటోళ్ళు. వీళ్ళు చూడడానికి ఎలా అనిపిస్తారంటే, నాకు పోలిక చెప్తున్నా, హట్ చేయాలని కాదు, నాకు ఎందుకో పాత సినిమాల్లో ఒక అతను రేలంగి అనే కమెడియన్ ఉంటాడు, ఇంకొక అతను రమణారెడ్డి అని ఉంటాడు. ఈ రమణారెడ్డి కొంచెం క్యారెక్టర్ డిఫరెంట్గా ఉంటుంది, కమెడియన్నే కాదు, కొంచెం లోపల ఒక అంటే మంచోడు కాదు, కొంచెం దుష్ట స్వభావం ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇద్దరు కమెడియన్ గానే చూపిస్తారు. పాత సినిమాలు చూసే వాళ్ళందరికీ ఇవి తెలిసినవే. మీకు ఎట్లా తెలుసు అంటారేమో, నేను పాతిక సంవత్సరాల పాటు ప్రభువుని నమ్ముకోని వ్యక్తిని నేను. తర్వాత ప్రభువు నన్ను దర్శించాడు. ఇవన్నీ మాకు తెలియనివి కాదు, చూడనివి కాదు. ఆ కాబట్టి ఒక అతనేమో రేలంగిలాగా అతని ఎక్స్ప్రెషన్స్ హావభావాలతో కెమెరా మీద పడిపోతా, పిల్లలు చూస్తే జడుచుకునేటట్టు అలాంటి ఎక్స్ప్రెషన్స్తో ఒక అతను నాకు కొంచెం రేలంగిలాగా, ఇంకొక అతను ఈ రమణారెడ్డి లాగా అనిపిస్తున్నాడు. ఇతను నా మీద మాట్లాడుతున్నాడు. ఆ ఒకసారి మరలా ఫస్ట్ నుంచి వినిపిస్తా, నా క్యారెక్టర్ ఏంటో అతను చెప్తాడంట, వినండి.
ఈయన వ్యక్తిత్వం కూడా ఒకసారి చూద్దాం సార్.
I'm doing it.
ఈ మన ఎనోష్ పాల్ గారి వ్యక్తిత్వం కూడా ఒక్కసారి చూద్దాం.
నా వ్యక్తి
అసలు ఆయన ఆ కావాలనే అంటే పాస్టర్స్ ని మాక్ చేయడానికి వీళ్ళు ఉన్నారా ఇద్దరు కలిసి? నేను సింగిల్ గా అనుకోవట్లేదండి, ఈయన కూడా ఇట్లాగే బిహే బిహేవియర్ ఇట్లాగే అనిపిస్తుంది నాకు. సో ఇరవై తారీఖున మళ్ళీ అగైన్ లైవ్ విత్ వీకేఆర్ అని
ఓకే, ఇప్పుడు ఆయన ఫస్ట్ చెప్పింది ఏంటంటే ఎనోష్ పాల్ వ్యక్తిత్వం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే వీళ్ళు క్రైస్తవ పాస్టర్ల మధ్య చిచ్చులు పెట్టడం, గొడవలు పెట్టడమే వీళ్ళ పనిగా నాకు కనపడుతుంది అంటూ ఒక ఆయన బాగా రీసెర్చ్ చేసి, రీసెర్చ్ అనాలిసిస్ట్ కదా, ఒకటి ప్రజెంట్ చేస్తున్నాడు. చూడండి అక్కడ ఆయన ఏం చెప్తున్నాడు.
డైవర్ట్ చేసి ఏం చేద్దామని పర్సనల్ ఇప్పుడు పర్స ఇప్పుడు ఏదన్నా సాక్ష్యం కావాలంటే బ్రదర్, క్రైస్తవానికి సాక్ష్యం కావాలంటే ఏం కావాలి? వాళ్ళ మంచి జీవితం కావాలి. ఏదన్నా తేడా చేసినప్పుడు వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళ పరువు పరువు తీయాలని చూసావు అని అంటే నువ్వు ఏమాత్రపు క్రిస్టియన్ వయ్యా ఎనోష్ పాల్? అసలు నువ్వు పాస్టర్ అంటాను కూడా నాకు కనిపించట్లే, పాస్టర్ కాదు క్రిస్టియన్ అంటాను కూడా నాకు కనిపించట్లే. నువ్వు ఏమాత్రం అంటే ఒక ఒకరికొకరికి ఉన్న దాన్ని చెడగొడతానికి కూర్చున్నావా ఇక్కడ? ఒకరికొకరికున్న స్నేహాన్ని వాళ్ళు మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు తప్పులు వాళ్ళు మాట్లాడుకుని అంత ఇబ్బో అంత పద్ధతులు ఎవరు లేరయ్యా బాబు. ఎంప్లాయర్ అంట ఈయన, ఈయన గారు ఎనోష్ పాల్ అని ఆయన ఎంప్లాయర్ ఆఫ్ అరబిందో అంట. బాబు నీ ఇంగ్లీష్కి నువ్వు మాట్లాడే పద్ధతులకి నువ్వు మాట్లాడే బైబిల్కి బా బాబా ఇప్పుడు ఇంతకుముందు మాకు అర్థం కాలే, కానీ ఇప్పుడు నువ్వు రీసెంట్ గా నువ్వు పర్సనల్ అటాక్స్ చేస్తున్నావు చూడు, వాటిని చూస్తే మాత్రం నువ్వు అసలు పాస్టర్వే కాదు, క్రిస్టియన్ అసలే కాదు. నీకు కావాల్సింది ఏదో సంథింగ్ ఒక ఫేమ్ కావాలా, ఆ ఫేమ్ కోసం ఆ వ్యూస్ కోసం అని అని నువ్వేమన్నా అనుకుంటున్నావా ఏమన్నా బాబు? నాకు అర్థం కావట్లే. ఎంప్లాయర్ ఎంప్లాయర్ అనుకుంటున్నావా? యూట్యూబ్ ఎంప్లాయర్ నువ్వేమన్నా? నాకు నువ్వు వినయ్ వినయ్ గారికి నువ్వు ఇచ్చేది ఏంటివయ్యా ఆప్షన్స్? నేను ఎవరో తెలుసా అసలు నీకు? మాట్లాడమంటావా మీ అరవిందో గారితోటి? మీ అరవిందో ఓనర్స్ తోటి మాట్లాడమంటావా? సీసీ అనేవాడు రంగు బయట పెడితే నీ నువ్వు ఎక్కడ తలపెట్టుకుంటావో నువ్వు తెలుసుకో ఒకసారి. రంగు బయట పెట్టడం పెద్ద విషయం కాదు నాకు. నువ్వు రంగు బయట పెట్టానంటే సీసీ అనేవాడిది ఆల్రెడీ తెలుసు, తెలిసి నువ్వు ఇంకా కనీసం సర్దుకుంటావేమో అనుకుంటుంటే అది కూడా కాకుండా ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడతాం, నలుగురితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నలుగురిని అసాసినేట్ చేయడం, క్యారెక్టర్ అసాసినేషన్స్ చేయటం, ఏం తమాషాలు ఆడుతున్నావా అనూష్ పాల్? నీ పిచ్చి చేష్టలన్నీ మానుకో, నేను చెప్తున్నా. నా సంగతి నీకు పూర్తిగా తెలీదు, ఆ సీసీ అనే వాడికి కొంత కొంతగా తెలుసు, కనుక్కో క్లియర్గా. తొక్కానంటే ఇంక మళ్ళీ పైకి కూడా లేకలేవు, రోడ్డు మీద పడతావు పోయి, జాగ్రత్త మరి. ఇది వార్నింగ్ కాదు చెప్తున్నా, మీరు మాత్రం పర్సనల్ అటాక్స్ చేశారంటే మాత్రం మేము మాత్రం సహించం.
మీ చేష్టలన్నీ తెలుసు, మీ అబద్ధాలన్నీ తెలుసు. పెట్టాము అంటే మొత్తం రోడ్డు మీద పడతారు మీరు. అండ్ కేసు పెట్టడానికి కూడా వస్తే నేను ఆపా, అది నీకు తెలుసో తెలీదో, నేను ఆపా. కేసు పెట్టుంటే దెబ్బకు పోయేవాడివి. మినిమం మినిమం టు మినిమం ఇరవై రోజులు రిమాండ్లో ఉండేవాడి, జాబ్ పోయి రోడ్డు మీద పడేవాడివి. నేను ఆపా. ఏ తమాషాలు ఆడుతున్నావా brother? Okay brother, thank you.
Yeah! Okay అండి.
వీళ్ళకి అబద్ధాలు ఆడటము అబద్ధాలు ఆడటం వక్రీకరించడం బాగా అలవాటు అయిపోయిందండి. ఆ సీసీ అనేవాడు ఆ పెట్టుకొని, సీసీ అనేవాడిని పక్కన పెట్టుకొని వాడు చేస్తున్న వాడి వాడి వెనకాల ఉన్న వాళ్ళని చూసుకొని వాడు రెచ్చిపోతా ఉంటే వీడికి తెలియక తెలిసి తెలిసి అతన్ని అతను కావాలని వెనకాల వేసుకుని వస్తా, ఉన్న వాళ్ళని గబ్బు చేస్తా. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ లో మాట్లాడుతున్నారు. అప్ప అనిల్ గారు, అనిల్ ఏకేడబ్ల్యూసి అనిల్ గారు ఒక ఒక టైప్ ఆఫ్ లో ఆయన ఆన్సర్లు ఇస్తున్నాడు. సాంబశివరావు గారు ఒక టైప్ లో ఆన్సర్లు ఇస్తున్నారు. రక్షణ టీవీ ఒక రకంగా పనిచేస్తుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పర్సనల్ గా టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్టు నీకు నువ్వు నువ్వు నోరు పారేసుకుంటే కామ్గా చూసి ఊరుకుంటారు అనుకుంటున్నావేమో ఎనోష్ పాల్. బట్ చెప్తున్నాను, ఇది నువ్వేమన్నా అనుకో, నీకు నేను ఇప్పటికీ కూడా అరే నీకు తెలియదేమో అనుకో నేను హెల్ప్ చేశా. ఆ రోజు నేను వదిలేస్తుంటే నువ్వు ఇరవై రోజులు ఇప్పటికీ రోజులు ఊసలు లెక్క పెడుతూ ఉండేవాడివి నువ్వు చేసిన పనికి. Brother thank you.